అందరిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపి, ఎప్పుడో వచ్చే పండగ కాదు, ఈ రోజే 6000 కుటుంబాల కళ్ళల్లో వెలుగుల విరజిల్లుతున్నాయంటే అది కేవలం మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల. Thank you sir, thank you very much.
Thank you so much, sir. Now I would request all the VIP dignitaries and the police recruits present at the venue will collectively take an oath. And to do the honors, I would like to invite on stage Srimati M. Deepika Garu, the Commandant, 2nd Battalion, APSP Kurnool, onto the stage. ఒకసారి గట్టిగా చప్పట్లతో let us welcome.
దయచేసి అమ్మా, అందరూ ఈ కానిస్టేబుల్స్ గా ప్రమాణ స్వీకారం చేయబోయే వాళ్ళందరూ లేచి నిలబడండి. 6000 మంది ఒకేసారి లేచి నిలబడండి. ఇది క్రమశిక్షణకు, నిబద్ధతకు కూడిన మీ కర్తవ్య నిష్టకు కూడుకున్న ప్రమాణ స్వీకారం. ప్రతిజ్ఞ చేస్తారు మీరు. దయచేసి అందరూ లేచి నిలబడి మీ కుడి హస్తాలను ముందుకు చాపండి. Stretch hand forward.
నేను భారత రాజ్యాంగానికి అత్యంత నిష్ఠగా, అచంచల విశ్వాసంతో నిలబడి రాజ్యాంగంలో ప్రతిష్ఠింపబడిన సార్వభౌమత్వం, ఏకత్వం, సమగ్రతలను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. పోలీస్ కానిస్టేబుల్గా నా బాధ్యతలను నిజాయితీగా, నిబద్ధతతో, ధైర్యంతో నిర్వర్తిస్తాను. న్యాయపాలనను కాపాడుతూ చట్టాన్ని సమానంగా అమలు చేస్తాను. దుర్బలులకు రక్షణగా, అమాయకులకు ఆశ్రయంగా నిలుస్తాను. నా అధికారాన్ని వ్యక్తిగత లాభం కోసం ఉపయోగించుకోను. ఏ విధమైన అవినీతి, పక్షపాతం, భేదాభిప్రాయాలకు దూరంగా ఉంటాను. దేశం, రాష్ట్రం, ప్రజల సేవ కోసం నా ప్రాణాలను కూడా అర్పించేందుకు వెనుకాడను. పోలీస్ వృత్తి గౌరవాన్ని కాపాడుతూ ఉన్నత నైతిక విలువలను అనుసరిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ.
Thank you madam, thank you very much. దయచేసి అందరూ ఇలానే లేచి నిలబడినట్లయితే జాతీయ గీతంతో ఈనాటి కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.
Thank you so much, ma'am.
ఏపీఎస్పీ బ్రాస్ బ్యాండ్ వారిని జాతీయ గీతాలాపన చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
జై హింద్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారి అభ్యర్థన మేరకు సీఎం గారు, డీసీఎం గారు నూతనంగా ఎంపికైనటువంటి కానిస్టేబుల్స్ తో ఒక సెల్ఫీ తీసుకుంటారు వారు.
సెల్ఫీ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్సైట్మెంట్ చూపియాలి. రెండు చేతులు పైకి చేసి కొంచెం ఎక్సైట్మెంట్.
మా ఆహ్వానాన్ని మన్నించి నాటి కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ కొణిదెల పవన్, శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, హోంమంత్రిత్వ శాఖ అమాత్యవర్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన
I would like to take the opportunity to thank our Honorable Chief Minister Nara Chandrababu Naidu garu, అలాగే our Deputy Chief Minister Shri Konidela Pawan Kalyan garu.
నీ వల్లే
ఇప్పుడే కొత్తగా వచ్చిన కానిస్టేబుల్స్ అంతా స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా ఇప్పుడు ఇచ్చేది మీకు 4,500. దీన్ని 12,000 చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము. Are you happy? Good, congratulations. మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ all the best. Thank you, thank you one and all.
Sir, చాలా చాలా ధన్యవాదాలు సార్. అడగకుండా అమ్మైనా అన్నం పెట్టదు అంటారు, కానీ ఈరోజు ఒక మాట, చిన్న మాట అడిగినందుకు ఈరోజు స్టైఫండ్ 2012 నుంచి 4,500 రూపాయలు మాత్రమే ఉన్న స్టైఫండ్ని ఈరోజు ఒకే ఒక్క మాట అడిగినందుకు మేనైతే మొహమాటంగా 10,000 అన్నా కాదు, 12,500 ఇస్తానని చెప్పి మన పోలీస్ కుటుంబానికి అండగా నిలబడిన గౌరవ ముఖ్యమంత్రి Chandrababu naidu గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరపున, పోలీసు శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir.